అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మనం పండిస్తున్న ఈ రకం చిక్కుడు వచ్చేసి నాటు చిక్కుడు. సో 365 చిక్కుడు కంటే ఇంకా బెటర్ అని అనమాట. సో లాస్ట్ ఇయర్ వేసిన చెట్లు కూడా ఇంకా మన పొలంలో ఇంకా ఉన్నాయి. సో ఈ ఇయర్కి మనం ఇప్పటికి వేసి దాదాపుగా 4 నెలలు దాటిపోతున్నాయి. సో ఇప్పుడే పూత అనేది స్టార్ట్ అయిందనమాట. సో ఇక్కడ గమనించవచ్చు. సో పూత వస్తుంది, అక్కడక్కడ కాడలు కూడా వచ్చేసినాయి. సో గమనిస్తే కొద్దిగా పేనుబంక అయితే ఉంది. పేనుబంకకి సంబంధించిన మజ్జిగ ద్రావణం అప్పుడైతే స్ప్రే చేసేసినాం. ఇప్పుడైతే పూత అయితే ఆగుతుంది. దాంతోపాటు ఇప్పుడు ఈ టైంలో మనం మెయిన్గా స్ప్రే చేయాల్సింది మట్టి ద్రావణం. దానిలో కొద్దిగా ఆముదం నూనె, వేప నూనె ఈ రెండు కలిపేసి ఒకసారి స్ప్రే చేసేస్తే ఆ మట్టి, ఈ పేనుబంక ఏదైతే ఉందో అది రాలిపోతుంది. దాని తర్వాత బెటర్గా వచ్చేస్తుంది అనమాట. సో ప్రస్తుతానికైతే పూత దశకైతే చేరుకుంది. సో ఇంతకుముందు కాసిన ఒక గెల చూపిస్తే చూడండి. ఇవి నాటు చిక్కుడు, పొడుగు చిక్కుడు చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా మంచి దిగుబడి ఇస్తుంది అనమాట. సో మనం వేరే వాటితో పోల్చుకుంటే కొద్దిగా బలంగా ఎక్కువగా వస్తాయి అనమాట. చేను అయితే మనం పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్నాం. దాంతోపాటు ఇప్పటి వరకు కనీసం ఒక్కసారి ద్రవజీవామృతం కూడా వేసుకోలేదు. లాస్ట్ ఇయర్ మనం ఇందులో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి, చేసినాం కాబట్టి ఆ అవశేషాలనే మనం దున్నేసి వాటిలలో వేసినాం అనమాట ఈ పంట అంతే. చిన్న పెద్ద పెద్ద సాళ్ళు వేసేస్తే అవి కూడా మనకు టైం లేక కనీసం కలుపు కూడా తీసుకోలేదు. సో ఇప్పుడు బాగా పెరిగిన తర్వాత వర్షాలు వచ్చినప్పుడు కలుపు పీకేసి ఇప్పుడైతే ఈ విధంగా అయితే కట్టెలు అక్కడక్కడ పాతేస్తే వాటి మీద అయితే ఈ విధంగా పాకిందనమాట. ఈ విధంగా నిలువు పందిరి మనం వేసేస్తే అద్భుతంగా కాస్తుంది, చాలా ఎక్కువ పెరుగుతుంది. ఇగో ఈ విధంగా చెట్టు చెట్టు పాకిస్తుంది అనమాట, చాలా ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో గమనిస్తే అక్కడ చిన్న వేప చెట్టు ఉండే, చెట్టు మొత్తం పాకేసింది, ఇంకా ఎక్కువ పెరుగుతుంది. పెరుగుదల దాంతోపాటు కాత చాలా బీభత్సంగా కాస్తుంది. సో 365 డేస్ మనకు ఎండాకాలంలో కూడా క్రాపింగ్ వస్తుంది, పూత వస్తుంది కానీ రాలిపోతుంది, అక్కడక్కడ మాత్రమే కాస్తుంది. అద్భుతమైన వెరైటీ ఇది నాటు చిక్కుడు. నాకు తెలిసిన ఒక అన్న దగ్గర వెళ్ళి విత్తనాలు అయితే నేను సేకరించాను పోయినసారి. పోయినసారి ఆల్మోస్ట్ ఒక 20 మందికి విత్తనాలు కూడా షేర్ చేయడం జరిగింది. అండ్ ఆ అన్న అయితే ఆయనకు తెలిసిన నుంచి ఒక 15 నుంచి 20 సంవత్సరాల నుంచి పూర్తిగా ఇవే పండిస్తారనమాట అతను. సో మొత్తం చిక్కుడు మీద ఆధారపడి పండిస్తున్న ఆయన దగ్గరికి వెళ్ళేసి మనం అడిగితే మనకు కొన్ని విత్తనాలు ఇచ్చారనమాట. సో ఆయన ఇచ్చిన విత్తనాలనే ఈసారి మనం పండిస్తున్నాం. లాస్ట్ ఇయర్ చాలామంది కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఈ విధంగా పండిస్తున్నాం. సో వచ్చే దిగుబడిని పట్టించి దాని తర్వాత బెటర్గా వస్తే మీకు కూడా ఎక్కువ మందికి విత్తనాలు షేర్ చేయడానికి నాకు అవకాశం కుదిరితే అప్పుడు ఎక్కువ మందికి ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకో ప్రస్తుతం అయితే పూత ఎంత అద్భుతంగా వస్తుంది, చాలా మంచిగా గుత్తులు గుత్తులుగా చాలా బాగా కాస్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.